నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా D S C mega D S C mega డిఎస్సిలో పదహారు వేల మందికి ఉద్యోగాలు వస్తే పదహారు వేల మందికి పైగా రోడ్డున పడ్డటువంటి జీవితాలు. చాలామంది అభ్యర్థులు నాకు ఫోన్లు చేయడం, నేను ఫోన్లు చేసినటువంటి అభ్యర్థుల్లో చాలామందిని ఒక గ్రూప్గా కూడా ఫామ్ చేశాను. అయితే గత వీడియోలో నా నెంబర్ పెట్టాను. నా number eight one seven nine six zero four two eight six. ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మిస్డ్ కాల్ ఇచ్చిన వాళ్ళందరినీ, నష్టపోయినటువంటి డిఎస్సి అభ్యర్థులందరినీ ఒక గ్రూప్ చేశాను. ఆ గ్రూప్లో ఆల్రెడీ చర్చలు జరుగుతూ ఉన్నాయి. అది సుప్రీంకోర్టుకి ఎలా వెళ్ళడం అనే దాని మీద, లేదా విజయవాడలో ధర్నా పెడదామనే దాని మీద చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ దాని పని దానిదే, ఒకటి రెండు రోజుల్లో దాని మీద నిర్ణయం తీసుకుంటాం. అయితే ఇక్కడ కొన్ని అవాంతరాలు జరుగుతున్నాయి, కొన్ని ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఆటంకాల మీద స్పందించవలసినటువంటి వ్యక్తులు ఏ విధంగా స్పందిస్తున్నారు, అసలు స్పందించకుండా ఎవరుండిపోయారనేది నేను వీడియో చేస్తాను. వీడియోను పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్నటువంటి మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలు మాత్రమే చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మాకు ఆ పార్టీకి అనుకూలంగా కావాలి, ఈ పార్టీకి వ్యతిరేకంగా కావాలి అనుకునే వాళ్ళు దయచేసి వీడియో చూడండి. అయితే డిఎస్సి డిఎస్సి మీద నార్మలైజేషన్ వల్ల నష్టం జరిగిందనేది ప్రధానమైనటువంటి అంశం. ఓకే, నార్మలైజేషన్ వల్ల కొన్ని పేపర్లోనే మార్కులు కలిపారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. దాని మీద కోర్టుకెళ్లారు. తర్వాత సెవెంటీ సెవెన్ జీవోని సక్రమంగా అమలు చేయకోకుండా ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకి మెరిట్లో వచ్చినా కూడా ఇవ్వకోకుండా రిజర్వేషన్లకే పరిమితం చేశారు. దీనివల్ల ఎస్సీ ఎస్టీ బీసీలు తీవ్రంగా నష్టపోయారు. ఇది రెండో అంశం. ఇవి రెండు ప్రధానంగా ఉన్నాయి. అయితే ఈ డిఎస్సి మీద దాదాపుగా హైకోర్టులో నూట యాభై కేసులు వేశారు. నూట యాభై కేసులు వేస్తే హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారం ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందయ్యా అంటే గ్రీవెన్స్కి వెళ్ళమని చెప్తుంది. నష్టపోయినటువంటి అభ్యర్థులు గ్రీవెన్స్కి వెళ్ళండి, గ్రీవెన్స్ ద్వారా మీకు న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తుంది. అంటే ఒక పక్కన కోర్టులో కేసులు ఉన్నాయి కాబట్టి అభ్యర్థులని డైవర్ట్ చేయడం కోసం గ్రీవెన్స్ అనేటువంటి ఒక శిష్టాన్ని పెట్టారు. గ్రీవెన్స్ శిష్టాన్ని పెట్టినప్పుడు ప్రభుత్వం నిజంగా అన్యాయం జరిగిందని గుర్తించినప్పుడు, అన్యాయం జరిగినటువంటి అభ్యర్థులు గ్రీవెన్స్కి వెళ్ళండి అని చెప్పినప్పుడు నియామక పత్రాలు ఎందుకు ఇచ్చారు?
హడావిడిగా సభ ఎందుకు పెట్టారు? సభ పెట్టి అభ్యర్థులకి నియామక పత్రాలు అందజేయడం అనుకున్నటువంటి కుట్ర ఏంటి? ఓకే, మీరే మీరే క్లియర్ కట్గా గ్రీవెన్స్కి వెళ్ళమన్నారంటే అర్థం ఏంటి? నష్టం జరిగిందనే కదా. నష్టపోయినటువంటి అభ్యర్థులని గ్రీవెన్స్కి వెళ్ళమని చెప్తా హుటాహుటీన సభ పెట్టి సభ పెట్టి వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చారంటే అభ్యర్థుల్ని డైవర్ట్ చేస్తున్నారు. ఏ విధంగా డైవర్ట్ చేస్తున్నారా అంటే రెండు రకాలుగా డైవర్ట్ చేస్తున్నారు, మీరు గమనించండి. ఒకటి, ప్రత్యక్షంగా పోరాటం చేయకోకుండా శాంతియుతంగా ఎవరైతే అభ్యర్థులు నష్టపోయారో నష్టపోయినటువంటి అభ్యర్థులు రోడ్ల మీదకి రాకోకుండా డైవర్ట్ చేస్తున్నారు ఒకటి. రెండవది, కోర్టుకు వెళ్ళినటువంటి అభ్యర్థులను డైవర్ట్ చేస్తూ మరింత మంది కోర్టుకు వెళ్ళకోకుండా కూడా డైవర్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళని డైవర్ట్ చేస్తున్నారు. ఇంకా ఎక్కువ ఎవరైతే నష్టపోయారో నష్టపోయినటువంటి అభ్యర్థులు ఇంకా కేసులు ఎక్కువ అవ్వకోకుండా వాళ్ళను కూడా డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది నూటికి నూరు శాతం నిజం. ఇంత జరుగుతుంటే ఇంత జరుగుతుంటే నేను అడుగుతున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారని మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేయించారని, శాంక్షన్ చేసిన వాటిలో కొన్ని పూర్తి చేశారని, కొన్ని మధ్యస్థంగా ఉన్నాయని, కొన్ని పునాదుల దశలో ఉన్నాయని, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణ చేస్తున్నారని, పీపీపీ విధానంలో ముందుకెళ్తున్నారని, వాటిని అడ్డుకుంటామని పిలుపునిచ్చారు. ఒక కార్యాచరణ తీసుకున్నారు. కార్యాచరణ తీసుకోవడంతో పాటు నూటికి నూరు శాతం అడ్డుకుంటాము, మేము అడ్డుకున్నా కానీ ఎవరైనా వచ్చి టెండర్లు వాడితే గుర్తుపెట్టుకోండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత టెండర్లని రద్దు చేస్తామని చెప్పేసి మీరు ఒక వార్నింగ్ ఇచ్చారు. ఓకే, వెరీ గుడ్, ఇవ్వాలి, వెరీ గుడ్ ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వం లెక్కలోనే ఉండాలి మెడికల్ కాలేజీలు అనేవి. ప్రభుత్వం ఆధీనంలోనే ఉన్నప్పుడే పేద వర్గాలకు న్యాయం జరుగుతుంది. నేను ఆ మెడికల్ కాలేజీల ఇష్యూస్ మీద కూడా చాలా వీడియోలు చేశాను. నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి కూడా నేను వీడియోలు చేశాను. ఓకే, నేను దాన్ని సమర్థిస్తున్నా. దాన్ని సమర్థించడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా, మెడికల్ కాలేజీల మీద అంత ఘాటుగా స్పందించినటువంటి మీరు, అంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టినటువంటి మీరు, ఒక్క రోజన్నా, ఒక్క గంటన్నా, ఒక్క నిమిషమన్నా, కనీసం ఒక్క సెకండ్ అన్నా డిఎస్సిలో నష్టపోయినటువంటి అభ్యర్థుల గురించి మాట్లాడారా? ప్రతిపక్ష పార్టీ కదా మీది, ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉన్నటువంటి పార్టీ కదా, ఎందుకు మాట్లాడలా? ఒక్క సెకండ్ కూడా ఎందుకు మాట్లాడలా? ఏదో చిన్న చిన్న కథనాలు, చిన్న చిన్న కథనాలు సాక్షిలో ఎక్కడో ఒక మూలన చిన్న బాక్స్లో వేస్తారు. ఈ విధంగా నష్టం జరిగిందని, ఈ విధంగా అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారని రాస్తారు. మీరు మాత్రం ప్రశ్నించరు. ఎందుకు ప్రశ్నించరు? క్లియర్ కట్గా కనబడుతుంది కదా, మీ ప్రభుత్వ హయాంలో మీరు తీసుకొచ్చినటువంటి సెవెంటీ సెవెన్ జీవోని అమలు చేయకోకుండా ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థుల్ని మెరిట్ వచ్చినా కూడా ఓపెన్లోకి తీసుకోకుండా రిజర్వ్డ్ కేటగిరీలోనే బంధించి వేశారు. ఇంత నష్టం జరుగుతుంటే, తొంభై శాతం పైగా ఉన్నటువంటి వర్గాలకు జరుగుతున్నటువంటి ఈ నష్టం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించరు? అంటే బీసీలన్నా, ఎస్సీలన్నా, ఎస్టీలన్నా మీకు కూడా చిన్న చూపా?
మీరు కూడా చిన్నచూపు చూస్తున్నారా? నైంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉన్నటువంటి ఈ వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి మీరు ఎందుకు మాట్లాడరు? మాట్లాడకుండా ఉండిపోవడానికి గల కారణం ఏంటి? ఓకే, ఎస్సీ ఎస్టీ బీసీల అంశాన్ని కొంచెం పక్కన పెడదాం. మీ దగ్గరకే వస్తున్నా నేను, ఓపెన్ అభ్యర్థుల దగ్గరికే వస్తున్నా. అక్కడ కూడా నార్మలైజేషన్ పేరుతోటి వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి అభ్యర్థులకు మార్కులు పెంచుకున్నారు కదా, ఇష్టం వచ్చినటువంటి పూట రాసినటువంటి పేపర్లకి మార్కులు పెంచారు కదా, అర మార్కు దగ్గర నుంచి ఆరు మార్కులు దాకా పెంచారు కదా. మరి అర మార్కు దగ్గర నుంచి ఆరు మార్కులు దాకా పెంచినప్పుడు పేపర్ ఈజీగా ఇవ్వడము కష్టంగా ఇవ్వడం అనేది ఎవరు చేసినటువంటి తప్పు? అసలు ఇలా ఉంటుందా? ఎందుకు చేశారు ఇది అని ఒక్క సెకండ్ మాట్లాడలేకపోయారే. దీనిలో అందరూ ఉంటారు. ఓకే, మీకు ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే చిన్న చూపు అనుకుందాం, ఇక్కడ అందరూ ఉంటారు, అప్పర్ కమ్యూనిటీస్ ఉంటాయి. మరి ఇక్కడ ఎందుకు అడగలేకపోయారు? ఇక్కడ కూడా అడగలేదు అంటే డిఎస్సి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ ఎందుకు సీతకన్నేసి సీతకన్నేసి ఉండిపోయింది. నేను ఎందుకు అడుగుతున్నానయ్యా అంటే ప్రతిపక్షం అనేటువంటి పార్టీ మాట్లాడితే ఖచ్చితంగా ప్రభుత్వం డైలమాలో పడుతుంది. మాట్లాడాలి, మాట్లాడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇన్ని రకాలుగా అన్యాయం జరుగుతుంటే డిఎస్సిలో మీరు ఎందుకు మౌనంగా ఉండిపోతున్నారు? ఇంత నష్టం జరుగుతుంటే డిఎస్సిలో మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఇంతమంది నిరుద్యోగుల యొక్క గొంతు నొక్కేస్తుంటే ప్రభుత్వం మీరు ఎందుకు మాట్లాడకుండా ఉండలేకపోతున్నారు? ఎందుకు అడ్రస్ చేయలేకపోతున్నారు? దీని మీద ఎందుకు కార్యాచరణ తీసుకోలేకపోతున్నారు? కార్యాచరణ తీసుకోకుండా ఎందుకు మౌనంగా ఉంటున్నారు? సమాధానం చెప్పాలి కదా. సమాధానం చెప్పుకోకుండా మీరు వహిస్తున్నటువంటి కనీసము ఆ సాక్షిలోనైనా, ఆ సాక్షి టీవీలోనైనా, సాక్షి పత్రికలోనైనా కనీసం వ్యాసాలన్నా రాస్తున్నారా? ఆర్టికల్స్ అన్నా వస్తున్నాయా? న్యూస్ అన్నా వస్తుందా? విశ్లేషణలన్నా చేస్తున్నారా? డిబేట్లన్నా పెడుతున్నారా? లేదే. ఎక్కడన్నా అభ్యర్థులు వ్యక్తం చేస్తే మాత్రం, అభ్యర్థులు ప్రశ్నిస్తే అది మాత్రమే చిన్న బాక్సుల్లో రాస్తున్నారు. అంటే మీ పార్టీ ప్రశ్నించదా? మీ పార్టీ అడగదా? మీ పార్టీ నిరుద్యోగులకు జరిగినటువంటి అన్యాయం మీద మాట్లాడడానికి మీకు నోరులు రావటం లేదా? ప్రజలు ఇదంతా గమనిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, స్పందించండి, మాట్లాడండి. మాట్లాడకపోతే మాత్రం చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు, కూటమి ప్రభుత్వం తప్పు చేసింది, ఆ తప్పులో మీకు కూడా భాగస్వామ్యం ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిరుద్యోగులు భావించవలసి వస్తుంది. ఇక బీసీ లీడర్, బీసీ కుల సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, బీసీలమని పార్టీలు పెట్టుకున్నటువంటి వ్యక్తులు, బీసీల పేర్లతోటి వివిధ రాజకీయ పార్టీల్లో పదవులు పొందినటువంటి వ్యక్తుల్ని నేను అడుగుతున్నా. అయ్యా, బీసీ అభ్యర్థుల పరిస్థితి ఈరోజు ఏ విధంగా తయారైంది అంటే, బీసీ నిరుద్యోగుల పరిస్థితి ఈరోజు ఏ విధంగా తయారైంది అంటే, ముందు నొయ్యి వెనక గొయ్యి అనే సందంగా తయారైంది. ముందు నొయ్యి వెనక గొయ్యి. ఎందుకయ్యా అంటే వాళ్ళు అక్కడ ఓపెన్లోనన్నా లేరు, అగ్రవర్ణాలకు సంబంధించిన అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తులుగా ఈ సామాజిక పరిస్థితుల్లో లేరు, అక్కడ అది లేదు. పోనీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ అంటరాని వారిగానన్నా కూడా లేరు, మధ్యస్థంగా పడిపోయి వెనకబడిన తరగతులు అనే ఒక ట్యాగ్ని వీళ్ళకి తగిలిచ్చి ఆ బీసీ రిజర్వేషన్లోనే ఉంచి పడేశారు. వాళ్ళకు మంచి మంచి ర్యాంకులు వచ్చినాయి. ఈ రోజున నేను చెప్తున్నా, దాదాపుగా బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఐదు వందల నుంచి వెయ్యి ఉద్యోగాలు కోల్పోయారు. వీళ్ళకి ఓపెన్లో మంచి ర్యాంకులు వచ్చినా ఇవ్వకపోవడం వల్ల దాదాపుగా వెయ్యి ఉద్యోగాలను కోల్పోయారు. నాకు ఇప్పటికొచ్చినటువంటి లిస్టులోనే నాకు ఫోన్లు చేసి వాళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని వాట్సాప్ ద్వారా పంపించినటువంటి బీసీ అభ్యర్థులే దాదాపుగా రెండు వందల మంది. రెండు వందల మంది బీసీ అభ్యర్థులు ఉన్నారు నాకు పంపించిన వాళ్ళు. అంటే నా వీడియోలు ఎంతవరకు రీచ్ అవుతున్నాయో నాకు తెలియదు కదా. అంటే అంటే సిస్టాన్ని మనం గమనిస్తే, వాళ్ళు ఫిలప్ చేసినటువంటి విధానాన్ని మనం గమనిస్తే ట్వంటీ పర్సెంట్ నాన్ లోకల్ ఓపెన్లో మొదట ఫిలప్ చేసి తర్వాత రిజర్వేషన్లోకి వచ్చి ట్వంటీ పర్సెంట్ ఫిలప్ చేశారు. అంటే ఈ విధానాన్ని గమనిస్తే దాదాపుగా వెయ్యి మంది బీసీ విద్యార్థులకి నష్టం జరిగింది, బీసీ DSC అభ్యర్థులకి నష్టం జరిగింది. ఒక వెయ్యి ఉపాధ్యాయ ఉద్యోగాలు పోతుంటే బీసీ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులందరూ ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, ఎక్కడున్నారో నాకు అర్థం కావట్లేదు. పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు, బీసీల కోసమే పుట్టామని చెప్తారు. అది ఎవరైనా, నేను ఎవరు ఇక్కడ ఎవరికి కూడా నేను వ్యత్యాసాలు చూపించట్లా, ఎవరికి అనుకూలంగా చెప్పటంలా. నేను ఆర్ కృష్ణ దగ్గర నుంచి మొదలు పెడితే రామచంద్ర యాదవ్ గారి దాకా, అప్పుడెప్పుడో మొదలైన ఆర్ కృష్ణ దగ్గర మొదలు పెడితే ఇప్పుడు వచ్చి రాజకీయ పార్టీ పెట్టుకొని ముందుకెళ్తున్నటువంటి ఈయన దాకా, రామచంద్ర యాదవ్ గారి దాకా ఎవరు స్పందించరు. ఇక అగ్రవర్ణ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల గురించి అయితే మనం మాట్లాడుకో అవసరంలా. వాళ్ళు ఆల్రెడీ అక్కడ బానిసలు. అది టీడీపీ అయినా, వైసీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా. బీజేపీకి అయితే ఒక బీసీకి ఇచ్చాము అధ్యక్షుడిగా, బీసీకి ఇచ్చాము అధ్యక్షుడిగా అని చెప్తున్నారు. మరి ఏమైందండి? ఆ బీసీ అధ్యక్షుడు ఏడున్నాడు ఇప్పుడు? ఏడబనుకున్నాడు? బీసీలకి ఇంత నష్టం జరుగుతుంటే ఈ నష్టాన్ని భర్తీ చేయడం కోసం ఒక మాట మాట్లాడలేకపోతున్నాడా? బీసీ అధ్యక్షుడే కదా బీజేపీకి ఉంది. మరి ఏమైపోయారు అంటే బీసీలని నిట్ట నిలువున ముంచేస్తున్నారు. ఇంత అన్యాయం జరుగు, జనాభాలో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి ఈ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఒక్కరు నోరు మీద పట్టలాదు, ఒక్కరు అడగటం, ఎవరు అడగటం, ఎవరు అడగటం. మరి ఈ బీసీ విద్యార్థులకు జరుగుతున్నటువంటి నష్టాన్ని బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలతో పాటు ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించండి, మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఇక బీసీలను పక్కన పెడదాం. ఎస్సీలు నాకు తెలిసి ఈ ప్రపంచంలో లేదు ఎంటైర్ విశ్వంలో ఎవరినైనా బాగు చేయొచ్చామో కానీ ఈ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి కుల సంఘాల లీడర్లు ఉన్నంత వరకు ఎస్సీ సామాజిక వర్గాన్ని బాగు చేయటం చాలా కష్టం. ప్రయాతాత్మలాగా పట్టి పీడిస్తున్నారు.
ఎలాగా? ప్రేతాత్మలు ప్రేతాత్మలాగా పట్టి పీడిస్తూ ఈ ఎస్సీ సమాజాన్ని వదలటల్లా. ఏ విధంగా వదలటల్లా అంటే వర్గీకరణ జరిగిపోయింది, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు చేశాయి. మందకృష్ణ మాదిగ గారు సుప్రీంకోర్టు నుంచి నేనే తీర్పు తీసుకొచ్చానని చెప్తున్నారు. ఓకే, అయిపోయింది కదా. వర్గీకరణ జరిగిన తర్వాత జరిగినటువంటి మాదిగలకి నష్టాన్ని నేను చెప్తా. అయితే అది వద్దు అని చెప్పేసి మాల కులానికి సంబంధించినటువంటి కొంతమంది సంఘాలు మాల మహానాడుల పేర్లతోటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటనలు చేస్తున్నారు. ఓకే, వీళ్ళకి నేను ఇరువురికి నేను చెప్పేది ఏంటంటే, మందకృష్ణన్న వర్గీకరణ సాధించాను వర్గీకరణ సాధించాను ముప్పై ఏండ్లుగా ఈ పోరాటం చేసి వర్గీకరణ సాధించారు కదా. వర్గీకరణ సాధించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగలకు వచ్చినటువంటి రిజర్వేషన్ సిక్స్ పాయింట్ ఫైవ్ ఆరున్నర శాతం వందకి. అయితే ఈ మాదిగల్లోనే మంచి ర్యాంకులు వచ్చి ఇరవై ఆరు, ముప్పై మూడు, నలభై రెండు ఇలాంటి ర్యాంకులు వచ్చినటువంటి వ్యక్తులను కూడా, పది లోపు ర్యాంకులు వచ్చినటువంటి వ్యక్తులకు కూడా ఓపెన్లో ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆ అంశం మీద ఎక్కడన్నా ఒక్కసారి మాట్లాడారా? ఎక్కడన్నా ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ కూడా కాదు, అర సెకండ్ కూడా మాట్లాడాల. ఎందుకు మాట్లాడలా? అక్కడ ఎందుకు ఇవ్వరు మాకు? మా వాళ్ళకి ర్యాంక్ వచ్చింది కదా, ర్యాంక్ వచ్చినటువంటి అభ్యర్థులకి ఓపెన్లో ఎందుకు ఇవ్వరు? ఇప్పుడు మీరు అంటరానితనాన్ని పాటిస్తున్నారా, కుల వివక్షను పాటిస్తున్నారని మీరు ఎందుకు అడగలా? ముప్పై ఏండ్లుగా కొట్లాడారు, ఓకే, నేను కాదంటలేదు, కొట్లాడాలి. మాలలు తింటున్నారు, మాలలు తింటున్నారు, మాలలు తింటున్నారని కొట్లాడారు కదా. మరి ఇప్పుడు అగ్రవర్ణాలు వాళ్ళు తింటున్నారు కదా, అగ్రకులాలు వాళ్ళు తింటున్నారు కదా. ఒకటి రెండు పర్సెంట్ కాదన్నా కృష్ణన్న, ఫిఫ్టీ పర్సెంట్ తింటున్నారు. ఎవరిని రానిట్ల అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలను ఎవరిన మాదిగలు అసలే రానిట్ల. మరి అడగాలి కదా, ప్రశ్నించాలి కదా. ఎందుకు ప్రశ్నించలేదు? ప్రశ్నించుకోకుండా ఆంధ్రప్రదేశ్ పర్యటన ఉందంట పన్నెండో ఇప్పుడు. దేనికన్నా దేనికన్నా ముప్పై ఏళ్ళు మా జీవితాలు ఆగం చేశారు, మా బిడ్డలని వర్గీకరణ ఉద్యమంలో చంపేశారు. దామోదర్ మాదిగా, మహేష్ మాదిగా, సురేంద్ర మాదిగా, సిర్రా నాగేశ్వరరావు, మీరా సాహెబ్ అక్కడి నుంచి మొదలు పెడితే, సిర్రా నాగేశ్వరరావు మీరా సాహెబ్ దగ్గర నుంచి మొదలు పెడితే భారతక్క దాకా, తెల్లబండ్ల రవి మాదిగా చంపేశారు, ప్రభాకర్ మాదిగా చంపే, అంటే ఉద్యమంలో చనిపోయారు వీళ్ళందరూ. మీ పిలుపును అందుకొని పెట్రోల్ పోసుకొని కిరోసిన్లు పోసుకొని తగలబడ్డటువంటి వ్యక్తుల గురించి నేను చెప్తున్నాను. తొక్కిసలాటలో గుండె పగిలి చచ్చిపోయినటువంటి వ్యక్తుల గురించి నేను చెప్తున్నాను. వీళ్ళందరికీ ఇంత మరణాలతోటి ఈరోజు మీరు సాధించింది ఏందో తెలుసా? ఓపెన్లోకి వెళ్ళనివ్వటంలాదండి మనల్ని. మంచి ర్యాంక్ వచ్చినా ఓపెన్లోకి రానిట్లా మాది వాళ్ళని తీసి పక్కన పెడతాను. మాట్లాడరా? రేపు పన్నెండు వస్తున్నారంటగా, మాట్లాడి రండి అన్న. అది మాట్లాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేను రావద్దంటలా, వచ్చిన తర్వాత అన్న మాట్లాడండి, కనీసం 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 మాట్లాడేటువంటి. ఇక మాల మహానాడుకు సంబంధించిన కొంతమంది లీడర్లకి నేను చెప్పేది ఏంటంటే, మాలలకి మంచి మంచి ర్యాంకులు వచ్చిన నాకు ఎవిడెన్స్ నాకు పెట్టారు, చాలామంది పెట్టారు.
నాకు చాలామంది పెట్టారు, మాల సోదరులు చాలామంది పెట్టారు, అన్నా మాకు ఈ విధంగా ఈ ర్యాంక్ వచ్చిందన్నా, ఈ ర్యాంక్ వచ్చినా మాకు ఉద్యోగం రాకపోవడానికి పదో ర్యాంక్ వచ్చినటువంటి మా మాల సోదరులను తీసుకొచ్చి మాకు రిజర్వేషన్లో ఇచ్చారన్నా, ఓపెన్లో ఇవ్వలేదన్నా అని చెప్పి పెట్టారు. మరి ఎడగొట్టేసుకోవడం కాదు, ఎడ సించేసుకోవడం కాదు, అక్కడ అడగండి, దాని మీద ప్రశ్నించండి ముందు. అది యాభై శాతం, ఇది పదిహేను శాతమే ఆఫ్టర్ ఆల్. అది యాభై శాతం, ఇది పదిహేను శాతమే. మరి అక్కడ అడగండి, అక్కడ అడగకుండా ఎందుకు? ఇక్కడ సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది, ఓకే, ఈ సెవెన్ పాయింట్ ఫైవ్లోనే ఉండను అంటున్నారు మాలల్ని. ఎంత మంచి ర్యాంక్ వచ్చినా కానీ ఓపెన్లోకి రావద్దు అంటున్నారు. ఎవడన్నా అడుగుతున్నాడా? ఎవరన్నా అడుగుతున్నారా? ఎవరు అడగరే. ఎందుకని? జడ్జిలు ఉన్నారు, పెద్ద పెద్ద మాజీ జడ్జిలు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, రాజకీయ పార్టీలు పెట్టుకున్నటువంటి నా మాల సోదరులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, వివిధ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు ఉన్నారు, పెద్ద పెద్ద ఛానళ్ళు ఉన్నటువంటి నా సోదరులు ఉన్నారు. ఒక్కళ్ళు మాట్లాడరే, ఒక్కళ్ళు మాట్లాడరే. కులాన్ని అడ్డం పెట్టుకొని అడ్డం పెట్టుకొని అడ్డం పెట్టుకొని బ్రతకడమేనా? ఆ కులం కోసం నిజాయితీగా నిబద్ధతగా ఒక్కరోజు కూడా పనిచేయరా? ఒక్కరోజు కూడా పనిచేయరా? అగ్రవర్ణ రాజకీయ పార్టీలు ఆడించేటువంటి ఆ వర్గీకరణ అనే క్రీడలో ఈ నా మాలామాదిగ ప్రజలను తిప్పేస్తారా? ఎన్ని సంవత్సరాలు తిప్పుతారు? ముప్పై సంవత్సరాలు సరిపోలేదా మీకు? ఎస్సీల జీవితాలను నాశనం చేయడానికి ముప్పై సంవత్సరాలు రెండు కుల సంఘాలకి చాలేదా? సరిపోలేదా? ఇంకా కావాలనా? ఇంకా కావాలనా? అడగరాయిక, ఇంకా అడగరా? ఇంత అన్యాయం జరిగిపోతుంది. నేను ఆధారాలతోటి ఇప్పటికి ఇది ఏడో వీడియోనో ఎనిమిదో వీడియోనో, ఆధారాలతోటి ఏడో వీడియోనో ఎనిమిదో వీడియోనో డిఎస్సిలో జరిగినటువంటి అన్యాయం గురించి నేను ప్రశ్నించడం, ఒక్కళ్ళు మాట్లాడరే. ఎందుకు మాట్లాడకుండా ఉండిపోతున్నారు? మాట్లాడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మాట్లాడుకోకుండా దయచేసి మీరు ఈ సమాజాన్ని పట్టి పీడించొద్దు. ఇక షెడ్యూల్ ట్రైబ్స్ వీళ్ళ గురించి మాట్లాడేటువంటి వ్యక్తులే లేరు. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు వాడుకొని ఎస్టీల్లో ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, కానీ ఒక్కళ్ళు కూడా వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. షెడ్యూల్ ట్రైబల్ పోస్టులు కూడా అమ్మేసుకుంది ప్రభుత్వం. అక్కడికి ఏజెన్సీ ప్రాంతాల్లో ఆ పోస్టులోకి ఎవరు రావడానికి లేదు. అలాంటి పోస్టుల్లో కూడా వెళ్ళి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఆ ఉద్యోగాలను ఇచ్చారే, మిమ్మల్ని ఏమనాలి అంటే ఇన్ని రకాలుగా, ఒక రకమని లేదండి, ఒక రకమని లేదు, రకరకాలుగా జరిగింది అన్యాయం ఈ డిఎస్సిలో, రకరకాలుగా జరిగింది అన్యాయం. అయితే నేను డిఎస్సి అభ్యర్థులకు చెప్తున్నా, ఒకటి సుప్రీంకోర్టు అన్నా హైకోర్టును కూడా ప్రభావితం చేస్తున్నారు, డైవర్ట్ చేస్తున్నారు అంటున్నారు. సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి సన్నద్ధం చేస్తున్నాను, ఇది రెండు మూడు రోజుల్లోనే క్లియర్ అవుతుంది. రెండవది, డెఫినెట్గా విజయవాడ వేదికగా ఒక ధర్నా పెడదాం శాంతియుతంగానే.
శాంతియుతంగానే జరిగినటువంటి అన్యాయాన్ని జరిగిన విధంగా మనం బయటకు చూపిద్దాం. చూపించేటువంటి ప్రయత్నంలో భాగంగా నేను అడుగుతున్నా, ఈ రెండు మూడు రోజుల్లో ఈ కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులతో కూడా నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. అన్నీ రికార్డెడ్ కానీ వీడియోలోనే, నేనేం పర్సనల్గా మాట్లాడను, వీడియోలోనే వీళ్ళందరినీ టచ్లోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అన్నా ఇలా జరుగుతుంది అన్యాయము, మీరు మాట్లాడినా అని అడగడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరిని వాళ్ళ చేత మాట్లాడించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. మాట్లాడకపోతే వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం కూడా ఈ విధంగా జరుగుతూనే ఉంటుంది. ఒకవైపు నుంచి ఆ ప్రయత్నం చేస్తూనే సుప్రీంకోర్టులో కేసు వేస్తూనే విజయవాడలో ఖచ్చితంగా ఒకరోజు ధర్నా నిర్వహించేటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా ఒకటి రెండు రోజుల్లోనే డిసైడ్ చేస్తాం. ఒకటి రెండు రోజుల్లోనే నేను నెంబర్ చెప్పాను ఇందాక కూడా, eight one seven nine six zero four two eight six అని. ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే మిస్డ్ కాల్ ఇవ్వండి. మీరు పదే పదే నాకు ఫోన్లు చేయడం వల్ల కూడా నేను వీడియోలు చేయాలి. ఈ ఒక్క అంశమే కాదు కదా, చాలా అంశాలు ఉన్నాయి కదా, అన్ని అంశాల మీద నేను సమగ్రంగా నిజాలు మాత్రమే మాట్లాడాలి. మళ్ళీ అలాంటి వీడియోలు చేసుకోవడానికి నాకున్న సమయం అనేది చాలా తక్కువ. ఆ పరిస్థితుల్లో నేను వీడియోలు చేసుకోవడానికి కష్టపడాలి. కాబట్టి దయచేసి ఫోన్లు చేసేటోళ్ళు వాట్సాప్ మిస్డ్ కాల్ ఇవ్వండి. నేను గ్రూప్లో జాయిన్ చేస్తాను, నేను గ్రూప్ని చెక్ చేసుకుంటాను కంపల్సరీ. ఎండ్ ఆఫ్ the డేలోనైనా రోజుకు ఒకటి రెండు సార్లు గ్రూప్లో ఏం జరుగుతుంది అనేది చెక్ చేసుకొని నేను గ్రూప్లో స్పందించాను ఈరోజు, అదేవిధంగా నేను స్పందిస్తాను. ఒక రెండు మూడు రోజుల్లోనే పక్కా ప్రణాళికతోటి ఖచ్చితంగా డిఎస్సిలో నష్టపోయినటువంటి అభ్యర్థులకి మార్గనిర్దేశం చేస్తూ ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఒత్తిడి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే డిఎస్సి అభ్యర్థులు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, విజయవాడ రమ్మంటే, విజయవాడ ధర్నా చేద్దామంటే మీరు రాకుండా మీకోసం ఎవడో వచ్చి ధర్నా చేయడు. ఇప్పుడు నేనున్నాను, డిఎస్సి అభ్యర్థులకి ఎవరికో ఉద్యోగం వస్తే నాకేమొస్తుంది? ఒక సామాజిక బాధ్యత అంతే. ఈ సమాజంలో ఎవరికి అన్యాయం జరగకూడదు అనేటువంటి ఒక ఆలోచన కాబట్టి నేను మీకు అండగా ఉండాలని ఆశిస్తున్నా. సో నేను వస్తున్నా, కానీ మీకోసము మిగతా సమాజం కదలాలంటే ముందు మీరు కదలాలి. మీరు కదలకోకుండా మీ ఇళ్లలో మీరు కూర్చొని సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి ఆ విధమైనటువంటి సహకారాలు అందించుకోకుండా, లేదా విజయవాడ వచ్చి అక్కడ ధర్నా చేయడానికి మీ మీకు రావాల్సినటువంటి మీరు రాకోకుండా మీకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? మీకు జరిగినటువంటి అన్యాయం మీద మీరు ఫైట్ చేయకోకుండా అక్కడక్కడ మళ్ళీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఫైట్ చేస్తున్న ప్రముఖుల్లో, ఫైట్ ఎవరైతే చేస్తున్నారో ఆ ఫైట్ చేస్తున్నటువంటి ప్రముఖుల్లో కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళని వాళ్ళని లాక్ చేసేస్తే ఉద్యోగాలు ఇచ్చి ఇక నాయకుడు లేని సేనలాగా ఇది తయారవుతుంది కాబట్టి వీళ్ళందరూ కాముకుంటారనేది కూడా ఇంకొక ఉద్దేశం. అయితే నేనైతే డిఎస్సి అభ్యర్థిని కాదు కదా, నన్ను ఎవరు లాక్ చేయలేరు కదా, నాకు అంత అవసరం కూడా లేదు కదా. నిజాయితీతోటి, నిబద్ధతతోటి, నిజము అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి, సుదీర్ఘమైనటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఎవరైతే నష్టపోయారో నష్టపోయినటువంటి అభ్యర్థులందరూ కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి. డెఫినెట్గా విజయవాడ రావడానికి సిద్ధంగా ఉండండి.
అలా చెయ్యకోకుండా నాకు ఉద్యోగం రాలేదు, నాకు ఉద్యోగం రాలేదు, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, నేను నష్టపోయాను, నేను కష్టపడ్డానని మీ అంతటా మీరు బాధపడుతూ ఇంట్లో కూర్చుంటే మీరు అలానే కూర్చోవాల్సి వస్తుంది. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో చాలా క్లారిటీగా చాలా క్లారిటీగా ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల పక్షాన్ని నిలబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చేసినటువంటి తప్పులను సర్దిద్దుకొని ఎవరికైతే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగినటువంటి అభ్యర్థులకి అండగా నిలబడి వాళ్ళ ఉద్యోగాలను వాళ్ళకి ఇవ్వాలని, లేకపోతే ఈ డిఎస్సిలో జరిగినటువంటి ప్రతి తప్పుకి సమాధానం దొరికేంత వరకు మా నిజం మీడియా మాత్రం ప్రభుత్వాన్ని వెంటాడుతూనే ఉంటుందని, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలు మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.